భూమి చలితో వణికిపోతూ ఉంటే ఆ చలి నుంచి భూమి కోలుకోవడానికి గగన్ ఆ గదిలోనే ఇక మంటని రెడీ చేసి భూమికి చలి కాపుతూ ఉంటాడు. తన చేతుల్ని వెచ్చగా చేసుకుని ఆ వెచ్చని చేతుల్ని భూమికి పెడుతూ ఉంటాడు. అలా భూమిని హగ్ చేసుకుని దగ్గరుండి భూమికి ఏమీ కాకుండా గగన్ చేస్తూ ఉంటే గగన్ వైపు భూమి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. తర్వాత కేపీ ఇంటి దగ్గర ఇంకా గగన్ ఇంటికి రాలేదని టెన్షన్ పడుతున్న శారదకి ఫోన్ చేస్తాడు. ఏంటండి మీరు ఫోన్ చేశారు అని శారద ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉంటుంది. హలో శారద, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. భూమి గగన్లో పెళ్లి చేసుకుంటారో లేదోనని అందరం కూడా కంగారు పడుతున్నాం కదా, ఇప్పుడు భూమి గగన్లో పెళ్లి చేసుకుంటారు శారద, పెళ్లి చేసుకుంటారు అని కేపీ చెప్పడంతో ఎలాగండి అని శారద అంటుంది. అది ఎలాగో నీకు రేపు తెలుస్తుంది శారద అని కేపీ ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి రేపు తెలుస్తుందని ఫోన్ పెట్టేశారు, అసలు ఏం జరుగుతుంది అని శారద ఆలోచిస్తూ ఉంటుంది. కేపీ ఆ ఫ్యాక్టరీ బయటే కారు ఆపుకుని శారదకి ఇలా కాల్ చేసి ఉంటాడు. రేపు ఎలా తెలుస్తుందో తెలుసు కదా అని కేపీ అనుకుంటూ నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక తెల్లవారగానే భూమి గగన్లో ఆ తలుపుని ఓపెన్ చేసుకుని బయటికి వస్తారు. అలా గగన్ భూమి చేయి పట్టుకుని ఉంటే నలుగురు ఐదారు మంది వ్యక్తులు, మీడియా వ్యక్తులందరూ కూడా ఫోటోలు తీస్తూ ఉంటారు. ఒక్కసారిగా భూమి గగన్ తేరుకుని గగన్ భూమి చేతిని వదిలేస్తారు. ఇక మీడియా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. మీ నాన్నకి ప్రేమించిన వ్యక్తి గగన్ గారికి మధ్య నలిగిపోతూ ఎవరిని కావాలో ఎవరిని వదులుకోవాలో తేల్చుకోలేకపోతున్నానని మీరు కోర్టులో చెప్పారు కదా, ఎక్కడ మీ నాన్నగారు బాధపడతారో అని గగన్ గారితో ఇలా రహస్య సంబంధాన్ని మీరు గడుపుతున్నారా, ఎవరికీ తెలియకూడదని రాత్రిపూట ఇటువంటి ప్లేసెస్కి వచ్చి మీరు రహస్యంగా ఇద్దరు గడుపుతున్నారా అని అసభ్యంగా మీడియా కావాలని భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది. గగన్తో అలా సంబంధాన్ని అంటగట్టడంతో భూమి ఏడుస్తూ పరుగులు పెడుతూ ఉంటుంది. భూమి ఆగు అని గగన్ వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. ఇక భూమి చాలా ఏడుస్తూ కారెక్కి కూర్చుని ఉంటే గగన్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కేపీ ప్లాన్ ప్రకారమే ఇదంతా చేయిస్తూ ఉంటాడు. అయితే భూమి మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కేపీ ప్లాన్ ప్రకారం భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.